గంగాధర్, గంగాధర్.
రైట్, అందరు కొందరు వెనకాల జరగండి.
మర్చిపోతే వస్తున్నా, వస్తున్నా.
సార్, ఇక్కడ ఒకసారి.
వస్తున్నా, వస్తున్నా.
Okay sir.
Jagtial పట్టణ ఏదో ఒకటి అలాగా. గంగాధర్ పల్లె అది కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి నా సేవలను గుర్తించి మీరు వచ్చి నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు. Thank you.
Suresh అన్న అరుండు. అదే ఏది శ్రీరన్న?
గంగాధర్.
తీస్తా, తీస్తా.
SKNR డిగ్రీ కళాశాల వాకర్స్ అసోసియేషన్ పక్షాన అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, వాకర్స్ అందరూ కూడా ఇక్కడ రోజు వాకింగ్ చేస్తూ అక్కడ ఉన్న కొన్ని సమస్యలను కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆ SKNR డిగ్రీ కళాశాల అనేది కాసిరెడ్డి లక్ష్మీనరసింహారావు గారని శాసనసభ్యులు, వారి తండ్రి పేరు మీద అప్పుడు 32 ఎకరాల స్థలాన్ని కొనివ్వడం జరిగింది. అలాంటి చోట పెద్ద ఎత్తున కాలేజీ నిర్మించడం చాలా పెద్ద సంఖ్య ఉండేది. ఇప్పటికి కూడా NSS, NCC వివిధ విభాగాలతో ఉన్నా కానీ కొంత సభ్యుల సంఖ్య తగ్గినా అక్కడ ఆ ప్రాంత పెద్దలు, యువకులు ఆ కాలేజీలో ఉదయం అక్కడ నడక కోసం కావచ్చు, యువత ఆటల కోసం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. 60 సంవత్సరాలు దాదాపు పూర్తయింది ఆ కాలేజీ. ముందు షెడ్లలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అక్కడ సొంత స్థలంలో ఉంది. మరి ఈ సందర్భంలో ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు నర్సయ్య గారు కావచ్చు, తోటి సభ్యులు మా రాజన్న, ఇప్పుడున్న సురేష్, శ్రీధరు, మిగతా సభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులైన మా కౌన్సిలర్ల కంటే ముందు మా గంగాధర్ తిప్పన్నపేట సర్పంచ్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అక్కడ పచ్చదనం ఉండడానికి మిత్రులు గంగాధర్ గారు మా సూచన మేరకు హరితహారం కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉపాధి హామీలో వేలాది మొక్కలు పెట్టి ఇలా ప్రాంతం అంతా కూడా ఒక పచ్చదనం ఉండే విధంగా వారు చూడడం. అదేవిధంగా కౌన్సిలర్స్ మల్లికార్జున్ గారు స్థానికంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జిమ్ కావాలని, ఇక పక్కనే తోబుట్టులాంటి మా అనిలు, తమ్ముడు రాజు, ఇంకా చాలామంది ఆ ప్రాంత పెద్దలు అక్కడ వివిధ రకాలుగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తున్నారు. నా వంతుగా కూడా చాలాసార్లు వచ్చి ఆ ప్రాంత అభివృద్ధి చూస్తూ, మరి దాంతోపాటు అప్పుడు సహకరించిన తిప్పనపేట గంగాధర్ కావచ్చు, మోతే సర్పంచ్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఆ ప్రాంతం కొంత జగిత్యాలలో విలీనం అవడానికి తోడ్పాటు చేసింది. దానివల్ల ఇవాళ జగిత్యాల పట్టణం పెద్ద ఎత్తున మనకు మార్పు అనేది వచ్చింది. అట్లనే ఆ శంకులపల్లె అవన్నీ కూడా జోన్లు విజయపురి పర్మిషన్ రాని పరిస్థితి ఉండే. ఒక్క 058 సర్వే నెంబర్ నోటికే ఉన్నది, జ్ఞాపకం ఉంది. మళ్ళీ మాస్టర్ ప్లాన్ అప్పుడు ఆ బైపాస్ రోడ్ అవన్నీ తెచ్చినాం. ఇక రకరకాల రాజకీయాలు ఆగిపోయినాయి. తప్పకుండా అయితే ఈ మున్సిపల్ ఎలక్షన్ల కంటే ముందు కానీ తర్వాత కానీ అది కూడా తీయించి మన పట్టణం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. గౌరవ ముఖ్యమంత్రి స్పోర్ట్స్ అనేటివి ఉండాలి. ఈ ఆటలు లేకపోతే యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నది, చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నది. పిల్లల్ని ఎప్పుడు కూడా గ్రౌండ్లలో ఉంచాలి, లేకపోతే సెల్ ఫోన్కి అవుట్ అవుతున్నారని చెప్పి వారి ఆవేదన పదే పదే మేము కలిసినప్పుడు వ్యక్తం చేస్తున్నారు. చాలాసార్లు టీవీలలో కూడా చూసింది. ఒకప్పుడు పట్టణం చిన్నగా ఉన్నప్పుడు మనకు పాత బస్ స్టాండ్లో పెద్ద గ్రౌండ్ ఉండేది. రకరకాలుగా చిన్నగా అయిపోయింది. వాటన్నిటి దృష్టికి పోతే ఇక నా పని అంతా విమర్శించడానికే పోతుంది. సో ఒక చోట పోయినా ఇంకో చోట ఎత్తుక్కోవాలన్నట్టు ఎస్కేఎన్ఆర్లో మనం మంచి వాకింగ్ ట్రాక్ వేయడం ఇవన్నీ కూడా చేసినాం. మరి ముందు ముందు కూడా ఇండోర్ స్టేడియం కూడా మంజూరు చేస్తున్నాం. కానీ 6 ఎకరాలు ఖచ్చితంగా కావాలన్నారు. కొంత దూరమైనా పర్వాలేదు, అప్పుడు ఎస్కేఎన్ఆర్ దూరం అందరూ ఇప్పుడు సెంటర్లోకి వచ్చింది. ఇట్లా ఏదో ఒక ప్రాంతాన్ని తప్పకుండా చూసి చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్ననే శాప్ చైర్మన్ శివచరణ్ రెడ్డి గారు నాకు ఖచ్చితంగా మాట ఇచ్చాడు, 100% ఇండోర్ స్టేడియం చెప్తాను. కానీ 6 ఎకరాలు స్పోర్ట్స్ అథారిటీ మీద మనం రిజిస్టర్ చేయాలి. ఆ గ్రౌండ్ ఉండింది కానీ ఆ మధ్యలో ఇండోర్ స్టేడియం కట్టేసరికి అప్పుడు అధికారులు అన్న నేను ఎందుకంటే ఆ రాజకీయ నాయకులు అనే బదులు అధికారులు అనాలోచితంగా పోయారు. అప్పుడే ఇండోర్ స్టేడియం ఇక్కడ ఎక్కడ దరువు క్యాంప్లో బోలెడు స్థలం ఉండే కట్టేది ఉండే, అంత మంచి గ్రౌండ్ను మధ్యలో చేసిండ్రు. అప్పటికి నేను రాజకీయాలు రాలేదు. సో దురదృష్టకరం, లేకపోతే ఇప్పటికి అయిపోయేది. మనకు రెడీ ఉన్నారు సీఎం గారు, ముఖ్యమంత్రి, స్పోర్ట్స్ మంత్రి, ఇప్పుడు కొత్తగా శ్రీహరి గారికి.